అందరికీ శుభోదయం. రోజుకొక మంచి మాటలో ఈరోజు ఒక మంచి మాట. కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, అన్న మీరు ఎలా ఉన్నారు అని, ఎలా బతుకుతున్నారని అడుగుతున్నారు. చెప్పుకోలేని బాధ నాది, గెలవలేని ఆట నాది, చేరుకోలేని గమ్యం నాది, తీరలేని ఆశ నాది, ఆనందంగా నవ్వలేని నవ్వు నాది, అన్నిటికీ లొంగిపోయి బ్రతుకుతున్న జీవితం నాది. నా జీవితంలో మోసపోయేది నేర్చుకున్నాను, డబ్బు విలువ తెలుసుకున్నాను, ఎలా బ్రతకాలో నేర్చుకున్నాను, స్నేహం గురించి తెలుసుకున్నాను, ఎవరు మనవాడు ఎవడు పరాయివాడు అనేది పూర్తిగా తెలుసుకోగలిగినాను. ఒక వ్యక్తి నమ్మాలి అంటే కనుక అతనితో కనీసం మూడు నాలుగు గంటలు జర్నీ చేస్తే అతని స్వభావం బయటపడుతుంది. అది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎవరు వెంటనే ఒక వ్యక్తిని పూర్తిగా నమ్మకూడదు. నమ్మినారు అంటే కనుక మిమ్మల్ని మోసం చేయడానికి రెడీగా ఉంటారు.